హలో, నేను Sesarao. Young and beauty heroine, ప్రస్తుతం యంగ్స్టర్స్ని బాగా ఆకట్టుకుంటున్నటువంటి యంగ యంగ్స్టర్స్కి బాగా క్రష్ ఉన్నటువంటి హీరోయిన్ ఎవరంటే sreelela. దీంతో యంగ్స్టర్స్ బాగా ఫాలో అవుతున్నారు. ఆవిడ నటించినటువంటి సినిమాలు కానీ, యాక్ట్ చేసినటువంటి సినిమాల్లో ఆవిడ స్పెషల్ సాంగ్స్ చేయడం కానీ, కారణం ఏదైనా కానీ చాలా తక్కువ స్పాన్ ఆఫ్ టైంలో ఆవిడ బాగా ఫేమస్ అయ్యారు. యంగ్స్టర్స్ కలల రాణిగా భావిస్తూ ఉంటారు ఆవిడని. ఇప్పుడు ఆవిడ్ని డీప్ ఫేక్ వీడియోస్ తోటి, ఏఐ జనరేటెడ్ వీడియోస్ తోటి బాత్రూమ్ సీన్స్ని విడుదల చేశారు. ఈ సమస్య ఒక్క sreelela ఉందా అంటే పాపులర్ హీరోయిన్లు అందరికీ ఉంది, ఒక sreelela కే కాదు. ఇప్పుడు కాకపోతే sreelela వంతు వచ్చింది. యాక్చువల్గా sreelela ఇలాంటి వీడియోస్ని కానీ సోషల్ మీడియా ట్రోలింగ్స్ని కానీ పెద్దగా పట్టించుకోదని చెప్పి చెప్తూ ఉంటారు వాళ్ళ సంబంధించినటువంటి నిర్వాహకులు. కాకపోతే ఇప్పుడు విడుదలైనటువంటి ఏఐ వీడియోలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు అచ్చుగుద్దినట్టు sreelela మాదిరిగానే ఉంటున్నాయి. ఇప్పుడు ఒక sreelela కాదు, ఎవరి వీడియోలు వచ్చినా ఇది ఒరిజినలా లేదంటే ఏఐ జనరేటెడా అని ఐడెంటిఫై చేయడంలో కూడా కొంత టఫ్ కనిపిస్తుంది. అందుకే ఏఐ జనరేటెడ్ వీడియోస్ మీద ఖచ్చితంగా ఏఐ జనరేటెడ్ అని చెప్పి ఉండాలి అనేటువంటి ఒక చట్టం తీసుకురావాలని చెప్పి డిమాండ్ వస్తుంది దేశవ్యాప్తంగా కూడా. లేదంటే అది ఒరిజినల్ వీడియోనా లేదంటే ఏఐ జనరేటెడ్ అనేది అంత ఈజీగా తెలుసుకోలేము. ఇప్పుడు నెట్టింట అంటే నెట్ జనులకు లేదంటే సోషల్ మీడియాలో sreelela బాత్రూమ్ వీడియోలు వైరల్ అవుతున్నాయి. అవి ఏఐ జనరేటెడ్ వీడియోస్. ఆ విషయాన్ని ఆమెకు సంబంధించినటువంటి సన్నిహితులు ఆమె దృష్టికి తీసుకెళ్లారు. దాంతో ఆవిడ ఒక వీడియో విడుదల చేశారు, ఒక ట్వీట్ చేశారు ఎక్స్ ఖాతాలో. మీకు ఒక దండం, మీకు దండం పెడతా, మీకు నమస్కరిస్తా, మీరు ఇలాంటి ఏఐ జనరేటెడ్ వీడియోస్ని పెట్టకండి. కేవలం నావే కాదు, గతంలో అనేక మంది వీడియోస్ని కూడా ఏఐ జనరేటెడ్ వీడియోస్ని మీరు సోషల్ మీడియాలో పెట్టారు. కానీ వాళ్ళు ఎవరైనా సరే మీకు సంబంధించినటువంటి కుటుంబీకులు, లేదంటే మీకు సంబంధించినటువంటి బంధువులు, మీకు సంబంధించినటువంటి లవర్సు, లేదా మీకు సంబంధించినటువంటి చెల్లెలో, లేదంటే అక్కో, లేదంటే ఎవరొకరు అలా అనుకొని మీరు ఇలాంటి వాటికి దూరంగా ఉండండి అని చెప్పి చెప్తూ ఒక హితబోధ కూడా చేసింది. ఏం చేసిందంటే, టెక్నాలజీ వచ్చినప్పుడు, ఏఐ జనరేటెడ్ లాంటి టెక్నాలజీ వచ్చినప్పుడు మంచి ఎంత చేస్తుందో చెడు కూడా అంతే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జనరేషన్ జెన్ జీ మంచిని మాత్రమే తీసుకోండి, చెడు కోణంలో ఈ టెక్నాలజీని ఉపయోగించకండి, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి ఆవిడ ఒక ట్వీట్ చేయటం జరిగింది. సరే, sreelela ఇప్పుడే సోషల్ మీడియాలో ఈ విధంగా వైరల్ అయిందంటే గతంలో కూడా అయింది. ఆవిడ తొలి సినిమా కన్నడలో కిస్ అనేటువంటి సినిమా చేసింది. ఆ సినిమా తీసినప్పుడు ఆవిడ కిస్ సీన్స్ ఉన్నాయి, ఆ హీరో తోటి కిస్ సీన్స్ ఉన్నాయి. అప్పుడు కూడా ట్రోల్ అయింది సోషల్ మీడియాలో. ఎందుకంటే ఆవిడ కామెంట్ చేశారు కిస్ సీన్ల మీద. కిస్ సీన్లు అనేది నేను కిస్ సీన్లలో నేను నటించను, అంటే ముద్దు సీన్లలో నేను అంటే నటించను, ముద్దు పెట్టే సీన్లలో నేను నటించను అని చెప్పి చెప్తూ, ముద్దు అనేది కేవలం భర్తకు మాత్రమే, మిగతా ఎవరికి ఉండదు, కాబట్టి ముద్దు సీన్లలో, కిస్ సీన్లలో నేను నటించను అని చెప్పి చెప్పింది. ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే సోషల్ మీడియాలో ఉండే నెటిజన్లు ఇమీడియట్గా ఆ కిస్ అనేటువంటి సినిమాలో ఉన్నటువంటి సీన్ని బయటికి తీసుకొచ్చారు. బయటికి తీసుకొచ్చి దీన్ని ఏమంటారు, ఇది కిస్ సీన్ అనరా అని చెప్పి క్వశ్చన్ చేశారు. లేదంటే ఆ హీరో కాబోయే మీ భర్త అనేటువంటి ప్రశ్నలు సంధిస్తూ సోషల్ మీడియాలో రెండు వేల ఇరవై మూడు నాకు తెలిసినంతకు టూ ఇయర్స్ బ్యాక్ బాగా ట్రోల్ అయింది ఎంఐ sreelela, బాగా ట్రోల్ అయింది. నెటిజన్లు ఆడుకున్నారు ఒక ఆట. సరే, అది అయిపోయిన తర్వాత సోషల్ మీడియాలో పెద్దగా sreelela ఎప్పుడు కూడా ఈ ఈ స్థాయిలో ట్రోల్ కాలేదు. కానీ ఇప్పుడు మళ్ళా ట్రోల్ అయింది. ఎన్ని సినిమాల్లో స్పెషల్ సాంగ్స్కి డ్యాన్స్లు వేసినా, అందాలను ఎంత ప్రదర్శించినా ట్రోల్ కాల, ఈ స్థాయిలో ట్రోల్ కాల. అందుకే అందాలను ఆరబోసి స్పెషల్ సాంగ్స్ తోటి యువతని ఆకట్టుకుంది, కట్టిపడేసింది sreelela. దాంతో ఆవిడ బాత్రూమ్ సీన్ సీన్స్ని, బాత్రూమ్ వీడియోలని చూడాలని ఎవరికో కోరిక కలిగింది. డైరెక్ట్గా చూడలేరు కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ జనరేటెడ్ వీడియోస్ని క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి అచ్చుగుద్దినట్టు sreelela ఉండేటువంటి వీడియోస్, బాత్రూంలో సీన్లను, బాత్రూమ్ సీన్లను బయటపెట్టి సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. అవి చూసినటువంటి sreelela కొంచెం బాధ, కొంచెం దుఃఖం ఇవన్నీ కలగలిపి సోషల్ మీడియాలో ఉండేటువంటి నెట్జన్లకు, ఆ అభిమానులకు అందరికీ దండం పెట్టేసింది. వదిలేయండి, దయచేసి ఇలాంటి చేయ చేయక చేయొద్దు అని. ప్రధానంగా ఇలాంటి వీడియోలు సినిమాకు సంబంధించినటువంటి హీరోయిన్లయే వస్తుంటాయి. గతంలో కూడా అనేక మంది హీరోయిన్లకు సంబంధించినటువంటి ఏఐ జనరేటెడ్ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ రకరకాలుగా వచ్చాయి. కిస్ సీన్లు కానీ లేదంటే బ్రెస్ట్ చూపించేటువంటివి ఇవన్నీ కూడా చాలా వచ్చాయి. ఈవెన్ సాయి పల్లవికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా వచ్చాయి. అంటే ఏఐ జనరేటెడ్ ఏ దిశగా ప్రస్తుతం ఉన్నటువంటి యువతను తీసుకెళ్తున్నాయి అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఈవెన్ ఎవరికి సంబంధించినటువంటి ఏఐ జనరేటెడ్ వీడియోనైనా క్రియేట్ చేయొచ్చు. అంతేకాదు, వాళ్ళకు సంబంధించినటువంటి వాయిస్ని కూడా యాజ్ it ఈజ్గా చేయొచ్చు. సో కాబట్టి వాళ్ళ వాయిసే వాళ్ళ వీడియోతోటే అచ్చుగుద్దినట్టు నిజమైనటువంటి శ్రీలీలలాగా ఈ వీడియోస్ని దింపేశారు సోషల్ మీడియాలో. క్లోనింగ్ చేయించేయచ్చు, వాయిస్ని కూడా క్లోన్ చేయొచ్చు. ఇప్పుడు మా వాయిస్ తీసుకొని ఈ వాయిస్ ఫ్రీక్వెన్సీని ఏఐ జనరేటెడ్ దానికి కనుక ఇచ్చేస్తే ఇమీడియట్గా వచ్చేస్తుంది. ఏఐ జనరేటెడ్కి సంబంధించిన వీడియోస్ని మొబైల్లోనే తయారు చేస్తున్నారు చాలామంది. కాకపోతే దాన్ని బాగా అబ్జర్వ్ చేస్తే తప్ప అది నిజమా కాదా అనేది అర్థం కాదు. ఈవెన్ సోషల్ మీడియాలో అనేక మంది అందమైనటువంటి అమ్మాయిలు ఈ మధ్య కనిపిస్తున్నారు. వాళ్ళందరూ ఆర్టిఫిషియల్ ఏఐ జనరేటెడ్ అమ్మాయిలే, ఏఐ జనరేటెడ్ అమ్మాయిలే, ఒరిజినల్ అమ్మాయిలు కాదు. యూత్ మాత్రం చాలామంది ఒరిజినల్ అమ్మాయా కాదా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నారు చాలామంది. అది కొంతమందికి తెలుస్తూ ఉంటుంది, చాలామందికి తెలియదు ఏఐ జనరేటెడా కాదని. సో కాబట్టి ఈ ఏఐ జనరేటెడ్ దెబ్బకి హీరోయిన్లు సోషల్ మీడియాకి ఒక పీస్గా మిగులుతున్నారు. ఇప్పుడు తాజాగా సోషల్ మీడియా నెట్జెన్స్కి బాగా ట్రోల్ పీస్గా ఎవరున్నారంటే sreelela. కారణం ఆవిడ అందం, ఆవిడ ఆవిడ ఏజ్ కూడా తక్కువే, ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు అంటున్నారు. బేసిక్గా ఆవిడ డాక్టర్ కూడా చదువుతుంది, ఎంబీబీఎస్ చదువుతుంది. ఎంబీబీఎస్ చదువుతూ సమాంతరంగా సినిమాలు కూడా చేస్తూ ఉంది. ఇప్పుడు వరుసగా మాస్ జాతర అనేటువంటి సినిమా, అలాగే తమిళ్లో ఉండేటువంటి ఇంకో సినిమా, దాదాపు మూడు సినిమాల్లో ఇప్పుడు నటిస్తూ ఉంది. సినిమాలకి ఏం తక్కువ లేదు. అంటే అంత గ్లామర్ని ఆవిడ బాగా మెయింటైన్ చేస్తుంది. అందుకే ఇప్పుడు ట్రోల్ పీస్గా మిగిలారు. కాబట్టి యూత్ ఏఐ జనరేటెడ్ వీడియోస్ తోటి నగ్న చిత్రాలని, బాత్రూమ్ వీడియోస్ని, బెడ్రూమ్ వీడియోస్ని క్రియేట్ చేయకుండా ఉంటేనే బెటర్ అనేది sreelela చేసినటువంటి ట్వీట్. మరి sreelela విజ్ఞప్తి మేరకు దండం పెట్టి చెబుతుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి వీడియోస్కి దూరంగా ఉంటారా యూత్ అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.